Hello friends, ఎలా ఉన్నారు? నేను మీ మల్లేష్, మీరు చూస్తున్నారు Anusha study centre. So friends, మనమైతే 6th class నుంచి మనకు చాలా పార్ట్స్, కనీసం దాదాపుగా 10 పార్ట్స్లో మనము బిట్స్ అయితే చేశాము. అన్ని బిట్స్ ఆల్రెడీ కవర్ అయ్యాయి. సో మీరు టెక్స్ట్ బుక్ చదివి ఒక్కసారి అలా అప్పుడప్పుడు అలాంటి బిట్స్ను మీరు టైం ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కసారి మా ఛానల్ ఓపెన్ చేసి రివిజన్ చేశారంటే మీకు మంచి ప్రిపరేషన్ లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం 7th class సంబంధించి ఒక పార్ట్ టైప్ చేశాము. ఈరోజు మనం సెకండ్ పార్ట్ అయితే చేస్తున్నాము. సో ఫస్ట్ క్వశ్చన్ సెకండ్ పార్ట్లో, మానవ సంతతి మొదట ఆవిర్భవించిన ఖండము? Asia, Europe, Africa, Australia. So friends, the correct answer is option C, Africa. So friends, మీరు చేయాల్సింది ఒక చిన్న పని, మా వీడియోకి చిన్న లైక్ ఇచ్చినట్లయితే మరి చాలామందికి ఈ వీడియో చేరుతుంది, మాకు మంచి మోటివేషన్ లభించి మంచి మంచి బిట్స్ మీకోసం మేము సేకరించి అప్లోడ్ చేయడం జరుగుతుంది. 2, క్రింది వానిలో సరియైన జత కానిది? నైలు నది మధ్యధరా సముద్రము, నైజర్ అట్లాంటిక్ మహాసముద్రము, కాంగో నది ఎర్ర సముద్రము, జాంబేజీ నది హిందూ మహాసముద్రము. So friends, the correct answer is option C, Congo నది ఎర్ర సముద్రము. అంటే ఇవి సరైన జత కాదన్నమాట. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కాంగో నది ఎర్ర సముద్రము సరైన జత కావు. భూమధ్య రేఖ ఈ ఖండం గుండా పోదు. ఆఫ్రికా, ఆసియా, అంటార్కిటికా, దక్షిణ America. So friends, the correct answer is again option C, Antarctica. దక్షిణాఫ్రికా వీరి వలస ప్రాంతంగా ఉండేది? France, Britain, Portugal, Spain. So friends, the correct answer is option B, Britain. అమెరికాలో బానిసలకు స్వేచ్ఛ కల్పించిన సంవత్సరం? 1850, 1860, 1870, 1890. So friends, the correct answer is again B, 1860. ఒక బుట్ట అల్లడానికి పోలయ్యకు ఎంత సమయం పడుతుంది? సో ఫ్రెండ్స్, 20 నిమిషాలు, 30 నిమిషాలు, 40 నిమిషాలు, 50 నిమిషాలు. The correct answer is option B, 30 నిమిషాలు. ఎరుకల భాష ఈ భాషలతో మిళితమై ఉంటుంది. తెలుగు, తమిళం, కన్నడం, పైవన్నీ. So friends, the correct answer is option D, పైవన్నీ. తెలుగు, తమిళం, కన్నడం అన్నింటితో మిళితమై ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు కొద్దిగా టైం కావాలంటే వీడియోను పాస్లో పెట్టుకొని మీరు ఆన్సర్ గెస్ చేయండి. ప్రత్యేకత కలిగిన డిజైన్లు మొదట దీని మీద వేసి దాన్ని చీరపైన అచ్చు వేస్తారు.
గ్రాఫ్ షీటు, ముద్రణా యంత్రం, ప్రింటెడ్ యంత్రం, పైవన్నీ. So friends, the correct answer is option A graph sheet. Next question, sub contract విధానంలో వడికేవారు దారాన్ని నేతపని వారి వద్దకు తీసుకెళ్తారు. వర్తక శ్రేణులు విధానంలో వలె కాకుండా ఏమి ఉత్పత్తి చేయాలో వర్తకులే నిర్ణయిస్తారు. మొత్తం పని ఒకే సమూహం చేత చేయబడుతుంది. ఆప్షన్ డి పైవన్నీ. So friends, the correct answer is option A వడికేవారు దారాన్ని నేతపని వారి వద్దకు తీసుకువెళ్తారు. నెక్స్ట్, గులకరాలలో కూడిన రోడ్డును నిర్మించే పద్ధతిని కనుగొన్నవారు. గులకరాలతో కూడిన రోడ్డును నిర్మించే పద్ధతిని కనుగొన్నవారు John Leyden Macadam, George Stephenson, James Watt, ఎవరు కాదు. The correct answer is John Leyden Macadam. James Watt ఈ దేశానికి చెందిన హస్తకళాకారుడు మరియు యంత్రాలను తయారు చేశాడు. America, France, Germany, England. So friends, the correct answer is option D England. పారిశ్రామిక విప్లవ ఫలితం పట్టణ జనాభా పెరగటం, పారిశుద్ధ్య సమస్యలు తలెత్తటం, రవాణా సౌకర్యాలు అభివృద్ధి చెందడం, పైవన్నీ. So friends, the correct answer is option D పైవన్నీ. ప్రస్తుతం కాగిత పరిశ్రమలో ఎక్కువగా ఈ కలపను ఉపయోగిస్తారు. వెదురు, యూకలిప్టస్, సబాబుల్, పైవన్నీ. So friends, the correct answer is option C subabul. కాగిత పరిశ్రమకు సంవత్సరానికి దాదాపుగా ఎన్ని మెగావాట్ల విద్యుత్ అవసరం ఉంటుంది? 25,000 మెగావాట్లు, 30,000 మెగావాట్లు, 35,000 మెగావాట్లు, 40,000 మెగావాట్లు. So friends, the correct answer is option A 25,000 మెగావాట్లు. కాగితపు పరిశ్రమలో పనిచేసే కార్మికులు రోజుకు ఎన్ని షిఫ్ట్లలో పనిచేస్తారు? So friends, option A 2, option B 3, option C 4, option D 5. ఎన్ని షిఫ్ట్లలో పనిచేస్తారు friends? The correct answer is option B 3, 3 షిఫ్ట్లలో పనిచేస్తారు. కాగితపు పరిశ్రమలో పనిచేసే శాశ్వత ఉద్యోగస్తునికి ఇచ్చే సదుపాయం ప్రావిడెంట్ ఫండ్, ఆరోగ్య బీమా, సెలవులు పొందే సదుపాయం, డి పైవన్నీ. So friends, the correct answer is పైవన్నీ. జాతీయ రహదారుల నిర్వహణ బాధ్యత వీరికి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం, ఏది కాదు. సో ఫ్రెండ్స్, జాతీయ రహదారులు వచ్చేసి ఆప్షన్ ఏ కేంద్ర ప్రభుత్వం. 7వ నంబర్ జాతీయ రహదారి ఈ రాష్ట్రాల గుండా పోతుంది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, పైవన్నీ.
The correct answer is option D పైవన్నీ. రైలు మార్గాల ద్వారా ఎన్నవ వంతు ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు? 1/3, 1/4, 1/5, 1/6. So friends, the correct answer is option C 1/5. సమాజంలో గౌరవప్రదమైన జీవనాన్ని కలిగి ఉండిన వారు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. So friends, the correct answer is option A బ్రాహ్మణులు. గిరిజనుల హక్కుల రక్షణ కోసం నాటి రాజుల సైన్యాలతో యుద్ధాలు చేసిన వారు సమ్మక్క, సారక్క, పై వారిద్దరూ, ఎవరూ కాదు. So friends, the correct answer is option C పై వారిద్దరు, సమ్మక్క మరియు సారక్క. రుద్రమదేవి పరిపాలనా కాలం క్రీస్తు శకం 1262 నుంచి 89 వరకు, 1262 నుంచి 1300 వరకు, 1262 నుంచి 1282 వరకు, 1162 నుంచి 1262 వరకు. So friends, the correct answer is option A 1262 నుంచి 1289 వరకు. రాణి రుద్రమదేవి ఎన్ని సంవత్సరాలు కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించింది? 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 27 సంవత్సరాలు, 30 సంవత్సరాలు. The correct answer is option C 27 సంవత్సరాలు. కాకతీయుల కాలంలో సామంత రాజుల తిరుగుబాట్లను సమర్థవంతంగా అణచివేసినది రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు, పై వారిద్దరు, ఎవరూ కాదు. So friends, the correct answer is option C పై వారిద్దరు. మోటుపల్లి శాసనాన్ని వేయించిన కాకతీయ రాజు గణపతి దేవుడు, రుద్రదేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు. So friends, the correct answer is option A Ganapati దేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగరం అనగా విజయాల నగరం, విమానాల నగరం, విలాసాల నగరం, ఏది కాదు. So friends, the correct answer is option A విజయాల నగరం. విజయనగర సామ్రాజ్య స్థాపన జరిగిన సంవత్సరం 1336, 1347, 1348, 1565. So friends, the correct answer is option A 1336. Italy యాత్రికుడైన Niccolo Conti Vijayanagara సామ్రాజ్యాన్ని సందర్శించిన సంవత్సరం 1400, 1410, 1420, 1430. So friends, the correct answer is option C 1420.
ఇక్తా అధికారి Amaram, Amir, Nayankar, Nayak. So friends, the correct answer is option B Amir. Talikota యుద్ధం జరిగిన సంవత్సరం 1560, 1562, 1565, 1570. So friends, the correct answer is option C 1565. మనకు ఇదే బిట్టు 5th are 4th క్లాస్లో ఉంది. సో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, డబల్ టైం వచ్చింది ఈ బిట్ మనకు. నెక్స్ట్ క్వశ్చన్, బాబర్ ఇబ్రహీం లోడిని ఓడించి ఢిల్లీని ఆక్రమించుకున్న సంవత్సరం. బాబర్ ఇబ్రహీం లోడిని ఓడించి ఢిల్లీని ఆక్రమించుకున్న సంవత్సరం 1520, 1525, 1526, 1530. So friends, the correct answer is option C 1526. So friends, ఇది పార్ట్ 2 7th class. ఇలాగే మనము పార్ట్ 3 చేసి అలాగే తర్వాత మిస్ అయిన బిట్స్ను సెకండ్ స్పెల్ బిట్స్గా మనము చేయడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకు లైక్ ఇస్తే మేము చాలా ఇంట్రెస్ట్గా వీడియోస్ చేయడం జరుగుతుంది. మాకు కావాల్సింది ఒక చిన్న మోటివేషన్ ఫ్రెండ్స్ అండ్ కొద్దిగా ఎంకరేజ్మెంట్. సో ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ను రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్టయితే కొద్దిగా కామెంట్ చేస్తూ ఉండండి ఎలాంటి చేంజెస్ చేయాలో మన ఛానల్లో. అలాగే ఏమైనా మార్చుకోవాల్సి ఉంటే కొద్దిగా సజెస్ట్ చేస్తూ ఉండండి, ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉండండి. So friends, thank you very much. మా ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.